ఏంటి మీ పిల్లలు కూడా ఏదైనా ప్యాకెట్ కానీ ఏదైనా kurkure చిప్స్ కానీ ఇప్పిస్తే కానీ ఇంటికి రానని మారం చేస్తున్నారా? అయితే ఈ వీడియోని మీ పిల్లల కోసమే అండి. చాలా సింపుల్గా ఇంట్లోనే కుర్కురేని ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట ఉండే ప్యాకెట్స్లో చాలా రకాల కెమికల్స్ అనేవి ప్రిజర్వేటివ్గా వాడుతూ ఉంటారు చాలా రోజుల పాటు నిల్వ ఉండాలని. కాబట్టి అలాంటి వాటిని అవాయిడ్ చేసి పిల్లలకు ఇంట్లోనే పిల్లలు వచ్చే టైం వరకు చాలా సింపుల్గా హెల్తీగా ఇలా స్నాక్స్ని ప్రిపేర్ చేసి పెడితే బయట వాటిని అవాయిడ్ చేస్తూ ఉంటారు పిల్లలు కూడా. ఇంట్లోనే వాళ్ళకు డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. రోజు చేయమని చెప్పట్లేను, వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అయినా ఇవి చేయొచ్చండి. బయట తీసుకునే ప్యాకెట్స్తో పోలిస్తే ఇవి 100% మనకు ఇంట్లోనే హైజెనిక్గా ప్రిపేర్ చేస్తాం కాబట్టి చాలా హెల్త్ అనేది చెప్పేస్తాను. ఇక్కడ ఉడికించిన పొటాటోస్ని అయితే తీసుకున్నాను. పూర్తిగా స్మాష్ చేసుకోవాలి. దానిలో కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకోండి, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కారం, ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇందులో చాట్ మసాలా, గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత మనకు బైండింగ్కి సరిపడా కార్న్ఫ్లోర్ని అయితే యాడ్ చేసుకోండి. దీని ప్లేస్లో రైస్ ఫ్లోర్ని కానీ యాడ్ చేసుకోవచ్చు, అది మీ చాయిస్ అండి. ఇలా మనం వేసుకున్న కార్న్ఫ్లోర్ అంతా ఆలూలో మిక్స్ అయ్యే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. వాటర్ అనేది ఏమాత్రం వాడొద్దు. మీకు మరీ తడిగా అనిపిస్తే ఇంకొద్దిగా ఫ్లోర్ని అనేది యాడ్ చేసుకొని ఇక్కడ చూస్తున్న విధంగా పిండి కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసేసుకోండి. తర్వాత చిన్న చిన్న ముద్దల్లా తీసుకొని ఇలా వేళ్ళపైన మనం ప్రెస్ చేస్తుంటే kurkure షేప్ అనేది వచ్చేస్తుంది. చూడండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనం అన్నీ కూడా ఒకేసారి చేసేసుకొని డీప్ ఫ్రై అనేది చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ప్లేట్కి సరిపడా అయితే రెడీ చేసుకున్నాను. తర్వాత ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. బాగా హీట్ ఎక్కిన ఆయిల్లో మనకు ఆయిల్కి సరిపడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మాత్రమే వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో వేయిస్తే మనకు మెత్తగా ఉంటాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో వేయించడం వల్ల లోపల గుల్లగా అయి పైన క్రిస్పీగా అవుతాయి. పిల్లలు ఇష్టంగా తింటారు. చాలా బాగున్నాయి. నేను ఫస్ట్ టైం చేశాను. చాలా క్విక్గా అయిపోయి టేస్టీగా కూడా ఉన్నాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అలాగే మిగిలిన పిండితో నేను పొటాటో పిల్లోస్ అంటే చిన్న చిన్న బైట్స్ లాగా చేశానండి. ఇలా 2 టైప్స్ ఆఫ్ స్నాక్స్ అనేవి రెడీ అయిపోయాయి. చూస్తున్నారు కదా, ఇలా ఒకటే దాంతో 2 రకాల స్నాక్స్ అనేవి చేసేసాను. చాలా సింపుల్గా అయిపోయాయండి. మిగిలిన వాటిని మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కూడా తర్వాత నెక్స్ట్ డే కూడా వాడుకోవచ్చండి. ఇలా కొద్దిగా ఫ్లోర్ యాడ్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. వీటిని పిల్లలైతే టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటే ఇష్టంగా తింటారు. పైనుంచి కొద్దిగా చాట్ మసాలాని అయితే యాడ్ చేశాను, కొద్దిగా ఫ్లేవర్ అనేది బాగుంటుందని. మా పిల్లలైతే కెచప్తో ఎంజాయ్ చేసేసారు. మీకు నచ్చితే ఖచ్చితంగా ఈ రెసిపీకి లైక్ చేయండి. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా కుదిరిందో కూడా ఫీడ్బ్యాక్ తెలియచేయండి. ఇలాంటి రెసిపీస్ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే ఎలా కుదిరాయో కూడా నాకు కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ మంచి మంచి రెసిపీస్ మీకు మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye friends.